నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. రుషికొండ బీచ్ లో బ్లూ ఫ్లాగ్ నిరంతరం ఎగిరేలా చూస్తామన్న పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. రుషికొండ బీచ్ లో బ్లూ ఫ్లాగ్ నిరంతరం ఎగురుతుందని, ఆ దిశగా అనేక చర్యలు చేపడుతున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రుషికొండ బీచ్ లో బ్లూ ఫ్లాగ్ ను ఎగురవేసిన అనంతరం ఆయన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ, పర్యాటక శాఖ గత మూడు వారాల్లో బీచ్లో మౌలిక వసతులు మెరుగుపరిచిందన్నారు. జీవీఎంసీ, వీఎంఆర్డీఏ అధికారులతో కలిసి పలు అభివృద్ధి పనులు చేపట్టిందన్నారు. పార్కింగ్కు కూడా అదనపు స్థలం కేటాయించామన్నారు. ఏపీటీడీసీ ఎండీ ఆమ్రపాలి మాట్లాడుతూ, త్వరలో బీచ్ నిర్వహణ బాధ్యతలను ప్రైవేట్ సంస్థకు అప్పగించినా ఎవరు వస్తున్నారు, ఎవరు ఎలా వస్తున్నారు తదితర విషయాలను సీసీ టీవీ కెమెరాలతో పర్యవేక్షించడానికి టెక్నాలజీ ఉపయోగించుకుంటామన్నారు. సాగర్ నగర్ బీచ్లో మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో A P T D C chairman Balaji, Bheemili T D P incharge Ganta Raviteja, joint collector Mayur Ashok, A P T D C assistant director Srinivas, R D Jagadish, జిల్లా పర్యాటక శాఖాధికారి సుధాసాగర్, జనసేన నాయకులు పీతల మూర్తి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీచ్లో పర్యాటకులను కాపాడే వారికి రక్షణ పరికరాలు అందించారు.
Beach after a brief pause of two weeks, ఈ టూ వీక్స్లో మేము చాలా రిపేర్స్ తీసుకున్నాము. ఈ టూ వీక్స్ తర్వాత మళ్ళీ ఈరోజు మంత్రి గారితో ఈ యాన్యువల్ హాయిస్టింగ్ ఆఫ్ బ్లూ ఫ్లాగ్లో పార్టిసిపేట్ చేయనందుకు ఏపీటీడీసీ వాళ్ళందరూ చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్గా ఉన్నారు. ఆ, మేము లాస్ట్ టూ త్రీ వీక్స్లో కలెక్టర్ గారు మేము కలిపి మల్టిపుల్ జీవీఎంసీ సైడ్ నుంచి multiple repairs, upgradation of infrastructure తీసుకున్నాము. మన డిటిఓ గారు చెప్పినట్లు changing rooms, shower areas, beach infrastructure, parking area, second parking area, streamlining of traffic movement ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా over the next few days ఇంకా more and more changes will come. We are coming up with bamboo fencing all along so that stray animals రాకుండా. Then parking దగ్గర We will be using barriers, some technology intervention, so that ఇందాక కార్పొరేటర్ గారు చెప్పినట్లు ఇంకొక ఆల్టర్నేట్ పార్టీ వచ్చినా సరే, maintenance party, there is a technology oversight కి C C T V cameras for head count, parking which is metered, ఇవన్నీ కూడా we will be taking up. So second parking lot కూడా యాజ్ you saw ఒకటి ఇంకోటి ఓపెన్ చేసాము, సో that heavy road ఉన్నప్పుడు we can distribute the parking and ఆ వెనక రోడ్ కూడా we can start using. So మా హోప్ ఏంటంటే, of course blue flag is actually just standardization. అంటే ఈ ఈ లెవెల్ ఆఫ్ సర్వీసెస్ ప్రతిరోజు మేము ఇస్తాము అనే ఒక హామీని recognition is blue flag. So మా it's a constant endeavour, every day every day effort, team అంతా ఎఫర్ట్ పెడితేనే మనం ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయగలము.
పునరుద్ధరణ అనేటువంటి విజయవంతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి టూరిజం డిటిఓ గారికి, ఈ కార్యక్రమంలో అతిథులుగా పాలుపంచుకుంటున్నటువంటి కార్యక్రమాన్ని తొందరగానే ఇబ్బంది నుంచి బయటపడేసి అతి త్వరలోనే మళ్ళీ దాని యొక్క గొప్పతనాన్ని నిలబెట్టే విధంగా కృషి చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు మన కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అధికారులు అంత సత్వరం పనిచేసి ఉండకపోతే ఇంత చక్కగా మనం ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ని మళ్ళీ పూర్వపు వైభవానికి తీసుకొచ్చి ఉండలేకపోయేవాళ్ళం. ఇవాళ ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించడానికి అవకాశం కల్పించిన అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా దేశం మొత్తం మీద పదమూడు బ్లూ ఫ్లాగ్ బీచ్లు ఉంటే ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి visakhapatanam రుషికొండ బీచ్ మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్గా కూడా పరిగణించబడింది. అయితే ఇంతకుముందు మిత్రులందరూ కూడా చెప్పిన విధంగా ఏదైతే కొన్ని నిర్వహణ లోపాలు ఉన్నాయో ఆ నిర్వహణ లోపాల వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల ఇది తాత్కాలికంగా వారు మీరు మళ్ళీ దీన్ని బాగు చేసుకోండి, వెంటనే మేము పునరుద్ధరిస్తామనేటువంటి మాట చెప్పారు తప్పితే పూర్తిగా తీసేస్తామనేటువంటి మాట కూడా డెన్మార్క్ వారు చెప్పినటువంటి సందర్భం కాదు.